ఇది నిన్న విడుదల చేసిన కాగిధం ఇది చిత్తు కాగిధంతో సమానం ఇట్స్ నాట్ ఏ ప్రొసీడింగ్ కాపీ ఇట్స్ నాట్ ఏ ప్రొసీడింగ్ కాపీ ఇది ఎవరు చేసిన ముద్ర ఒట్టి ముద్ర మాత్రం ఉన్న దీని మీద కనీసము సంతకం పెట్టే ధైర్యం లేని తిరుకోడు కడియం సంతకం కూడా పెట్టని పిరికోడు కలియం శ్రీ అని ఇది ప్రొసీడింగ్ కాదు నేను గతంలో చెప్పినట్టు ఇది ఓన్లీ ప్రపోజల్స్ దాని మీద ఎక్కువ ఎక్కువ వర్క్ లలో జీవో టు బి టేకెన్ జీఓ టు బి టేకెన్ అంటే ఓన్లీ ప్రపోజల్స్ ఇచ్చామని మాత్రమే అర్థం వస్తుంది సో దీన్ని మీ అందరి సమక్షంలో ఈ రోజు తగలబెడతా ఉన్నాం ఇట్లాంటి వాగ్దానాలు అబద్ధపు వాగ్దానాలను పెడుతున్నాం దయచేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాం తెలంగాణ i'm